జై గురుదత్త. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశి సంక్రమణ జరుగుతుంది. ఈ సందర్భంగా మనకి సరస్వతీ నది పుష్కరాలు జరుగుతూ ఉన్నాయి. ఇవి మనకు దగ్గరలో తెలంగాణ రాష్ట్రంలోని కాళేశ్వరంలో ఈ యొక్క పుష్కరాల ఏర్పాట్లన్నీ కూడా సక్రమంగా చేసి ఈ పుష్కరాలని నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి పుష్కరుడు ప్రతి సంవత్సరం కూడా ప్రతి నదిలో పన్నెండు రోజుల పాటు ఆయన అక్కడ వసిస్తూ ఉంటాడు అని శాస్త్ర ప్రమాణం. కాబట్టి ఇవి ఆది పుష్కరాలు, అంత్య పుష్కరాలు అని రెండు రకాలుగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇవి సరస్వతి నదికి ఆది పుష్కరాలు ఈ సంవత్సరం ఆఖరులో మరి అంత్య పుష్కరాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ పుష్కరాల్లో మనం కనుక స్నానం చేసినట్లయితే ఆ పుష్కరుడితో పాటు సమానంగా మనం స్నానం చేస్తాం కాబట్టి మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా పోతాయి అని శాస్త్ర ప్రమాణం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సరస్వతి నది పుష్కరాల్లో స్నానం చేసి ఆ యొక్క పాప ఫలితాన్ని మొత్తం పోగొట్టుకునవలసిందిగా మనం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పదహారో తేదీ అంటే ఈ రోజు నుంచి పన్నెండు రోజుల పాటు మనం స్నానం చేయాలి. అంతేకాకుండా ఈ పదహారో తేదీ ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఈ గురువు మారేటువంటి రోజు, బృహస్పతి మారేటువంటి రోజును దక్షిణామూర్తికి విశేషమైన అభిషేకాలు, హోమాలు ఈ కార్యక్రమాలను కూడా శ్రీకాళహస్తి నందు విశేషంగా చేయడం జరుగుతుంది. అవకాశం ఉంటే జీవితంలో ఒక్కసారి ఈ యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొని గురువు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తూ జై గురుదత్త. జై గురుదత్త. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశి సంక్రమణ జరుగుతుంది. ఈ సందర్భంగా మనకి సరస్వతీ నది పుష్కరాలు జరుగుతూ ఉన్నాయి. ఇవి మనకు దగ్గరలో తెలంగాణ రాష్ట్రంలోని కాళేశ్వరంలో ఈ యొక్క పుష్కరాల ఏర్పాట్లన్నీ కూడా సక్రమంగా చేసి ఈ పుష్కరాలని నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి పుష్కరుడు ప్రతి సంవత్సరం కూడా ప్రతి నదిలో పన్నెండు రోజుల పాటు ఆయన అక్కడ వసిస్తూ ఉంటాడు అని శాస్త్ర ప్రమాణం. కాబట్టి ఇవి ఆది పుష్కరాలు, అంత్య పుష్కరాలు అని రెండు రకాలుగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇవి సరస్వతి నదికి ఆది పుష్కరాలు ఈ సంవత్సరం ఆఖరులో మరి అంత్య పుష్కరాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ పుష్కరాల్లో మనం కనుక స్నానం చేసినట్లయితే ఆ పుష్కరుడితో పాటు సమానంగా మనం స్నానం చేస్తాం కాబట్టి మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా పోతాయి అని శాస్త్ర ప్రమాణం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సరస్వతి నది పుష్కర